113 మందికి నోటీసులు ఇచ్చారని మీరు అంటున్నారు. 113 మంది కాదు, 10 లక్షల మందికి నోటీస్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన బాధ్యతను ఆయన నిర్వర్తిస్తున్నాడో అది ఆగేది కాదు. తెలుగుదేశం నాయకులు, వాళ్ళ ప్రభుత్వం ఉంది, మీకు చేతనైతే ప్రజలకి మంచి చేయండి. ప్రజల్ని, ప్రతిపక్షాల్ని రోడ్డు మీదకి రాకూడదంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు ఇస్తానన్న 1500 రూపాయలు నెలకి 18,000 సంవత్సరానికి ఆడవాళ్ళకి ఇవ్వండి, ఎవరు కాదన్నాం. లేదు ఉద్యోగం ఇవ్వండి, లేదు ఉద్యోగం ఇచ్చే వరకు నెలకి 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వండి, కాదనట్లేదే. సక్రమంగా అమ్మఒడి పేరు మార్చారు, తల్లికి వందనం ఇవ్వండి అందరికీ. లేదు రైతు భరోసా దానికి పేరు మార్చారు, పోనీ ఆ డబ్బులు ఇవ్వండి. అవేమీ చేయకుండా, ప్రజలకు న్యాయం చేయకుండా ప్రజల్లో తిరుగుబాటు వస్తే ప్రతిపక్షాల గొంతు నొక్కాలంటే తిరుగుబాటే విప్లవం అవుతుంది. ఆ విప్లవం 4 సంవత్సరాల్లో మిమ్మల్ని కాల్చి పడేయబోతుంది. అంతేగాని ఊరికే ఇలా కేసులు పెట్టుకుంటూ పోతామంటే భయపడేవాడు ఎవడు లేడు. ఈరోజు మీరు ఒక కేసు పెడితే రేపు 3 కేసులు అవుతాయి, అంతకు మించి జరిగేది ఏం లేదని తెలియజేస్తాను.